ఈ లేఅవుట్లో మీరు ప్లాట్ ఇన్వెస్ట్ చేసుకోవాలంటే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. లేదు హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వమంటే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. మీకు మినిమం 125 గజాల నుండి 235 గజాల వరకు ఇందులో ప్లాట్స్ అయితే మనకు ఉన్నాయి. ప్రజెంట్ అయితే 10 ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు మినిమంలో మినిమం 35 లక్షలకి ల్యాండ్తో సహా, అంటే ల్యాండ్ ప్రైస్ అలాగే హౌస్ కన్స్ట్రక్షన్ ఛార్జెస్ అన్నీ కలిపి 35 లక్షలకి మీకు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా ఉంటుంది అని అంటే ఇక్కడ చూడండి, ఈ విధంగా మీకు హౌస్ డిజైన్ వస్తుందండి. హౌసింగ్ కన్స్ట్రక్షన్ ఛార్జెస్ అన్నీ కలిపి కేవలం 35 లక్షలకి మీకు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో ఒక స్క్వేర్ యార్డ్ కాస్ట్ ఎంత అంటే 8,000 రూపాయలు చెప్తున్నాం అండి. సో తక్కువ ప్రైస్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో చాలా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. 8,000 రూపాయలు చెప్తున్నారు, కొంచెం నెగోషియేషన్ ఇస్తాము. అయితే ఇప్పుడు ఈ లొకేషన్ హైలైట్స్ కోసం మనం మాట్లాడుకుందాము. మనం ఉన్న ఈ లొకేషన్ నుండి లంకెలపాలెం 7 కిలోమీటర్లు అండి, సబ్బవరం 7 కిలోమీటర్లు, Duvvada Railway Station 7 కిలోమీటర్లు. ఇక్కడున్న హైలైట్స్ ఏంటంటే, డెవలప్మెంట్లు ఏంటి అని అంటే అటువైపు చూడండి, ఈస్ట్ సైడ్ మనకి 900 ఎకరాలలో శాటిలైట్ టౌన్షిప్ ఉందండి. అలాగే ఈ లేఅవుట్కు ఆనుకొని ఒక ఊరుంది. Duvvada Railway Station నుండి కేవలం ఒక 7 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాము. అలాగే ఈ లేఅవుట్కు ఆనుకొని 2 లేఅవుట్లు ఉన్నాయి. ఇన్ డెప్త్ డీటెయిల్స్ మాట్లాడుకుంటే ఇదైతే ఉడా లేఅవుట్ కాదండి, పంచాయతీ లేఅవుట్. కానీ మీకు 30 అడుగుల రోడ్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. డ్రైనేజ్ సిస్టమ్ ఉంది ఆల్రెడీ చూడండి, డ్రైనేజ్ సిస్టమ్ ఉంది ఆల్రెడీ, ఇక్కడ స్టే చేస్తున్నారు. సో లోన్ కావాలంటే కన్స్ట్రక్షన్ లోన్ వస్తుంది. మినిమం 125 గజాల నుండి ప్లాట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి.